ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మంగళహారతులు చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడబోయే పాట శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరగని నేను, పూజల సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజల సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని నేరేడితేనా, మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని నేరేడు తేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మంగళహారతులు చూస్తున్న బంధు బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడిన పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడున రికార్డ్ చేశాను అనమాట.